Out India, boycott Maldives అని నినాదాలు రెండేళ్ల పాటు మాల్దీవ్స్ భారత సంబంధాల మధ్య పెను విపత్తుగా, పెను అంతరంగా చాలా వివాదాలను సృష్టించినటువంటి సంగతి మనకు తెలిసిందే. ఇప్పుడు తాజాగా చూస్తే కనుక భారత ప్రధానమంత్రి నరేంద్ర మోడీ మాల్దీవ్స్ అరవయో స్వాతంత్ర దినోత్సవ వేడుకలో ఆనరరీ గౌరవ అతిథిగా పాల్గొనడం ఒక విశేషమైనటువంటి ఘట్టంగా చెప్పాల్సి ఉంటుంది. ఇంతలోనే ఏం మార్పు వచ్చింది? ఇప్పుడు భారతదేశం మాల్దీవ్స్ విషయంలో నైబర్ ఫస్ట్ అనేటటువంటి ఒక నినాదాన్ని ఎత్తుకుంది. నిన్న మొన్నటి వరకు బాయ్కాట్ మాల్దీవ్స్ అనే నినాదము, ఇండియా తమ దేశంలో కనీసమైనటువంటి స్థాయిలో కూడా ఇన్ఫ్లుయెన్స్ ఉండకూడదంటూ అవుట్ ఇండియా అనేటటువంటి నినాదంతో మాల్దీవ్స్ వ్యవహరించడము. ఇప్పుడు తాజాగా మాత్రము భారతదేశము మాల్దీవ్స్ సంబంధాలు చాలా పటిష్టమైనటువంటి సాంస్కృతికమైనటువంటి సాంకేతికమైనటువంటి రక్షణపరమైనటువంటి సంబంధాలు నెలకొనాలంటూ రెండు దేశాల యొక్క ఇక్కడ మన ప్రధానమంత్రి నరేంద్ర మోడీ కావచ్చు, అక్కడ ఉండేటటువంటి అధ్యక్షుడు మహమ్మద్ ముయిజ్జు కావచ్చు, వీళ్ళంతా అనుకోవటము, అందులోని భారతదేశానికి తామిస్తున్నటువంటి ప్రాధాన్యానికి గుర్తింపుగానే ప్రధానమంత్రిని ప్రత్యేకమైనటువంటి సిక్స్టీ ఇయర్స్ అంటే డైమండ్ జూబ్లీ ఉత్సవాలకి గౌరవ అతిథిగా పిలవడం అనేది గొప్ప సంఘటన. అంటే అంతర్జాతీయంగా విదేశాంగ విధానాల్లో కనబరిచేటటువంటి ఒక లౌక్యానికి నిదర్శనంగా మనం చెప్పాల్సి ఉంటుంది. అయితే రాజకీయాలు కారణాలతోటి ఈ రెండు దేశాలు రెండేళ్ల పాటు కొంత ఇబ్బంది పడిన మాట వాస్తవము. మొయిజు అధికారంలోకి రావడానికి గాను భారతదేశంని ఒక బూచిగా చూపిస్తూ అవుట్ ఇండియా అంటే భారతదేశము ఆ దేశానికి సైనిక సహకారము, రక్షణపరమైనటువంటి సహకారాన్ని, చాలా సాంకేతికమైనటువంటి సహకారాన్ని సుదీర్ఘకాలంగా అందిస్తుంది. అయితే భారతదేశాన్ని మతపరమైనటువంటి విషయాల్లో చూస్తే కనుక ఇస్లామిక్ దేశం అవ్వటం వల్ల భారతదేశాన్ని బూచిగా చూపించుతూ ముఖ్యంగా అధికారంలోకి రావడానికి మొహమ్మద్ మొయిజ్జు భారతదేశం పట్ల ఒక విరుద్ధమైనటువంటి భావాల్ని, విద్వేష భావాల్ని రేకెత్తించేలాగా ప్రజలను రెచ్చగొట్టడం అనేది జరిగింది. దానివల్ల దానికి పర్యవసానంగా పెద్ద దేశమైనటువంటి భారతదేశం మొయిజ్జు మంత్రివర్గంలోని కొందరు మంత్రులు వ్యవహరించినటువంటి తీరు పట్ల మన దేశం కూడా ఘాటుగానే స్పందించింది. అక్కడ మాల్దీవ్స్ అంటే మన సెలబ్రిటీలు, క్రికెట్ స్టార్స్, డబ్బున్న వాళ్ళంతా కూడా అది ఒక ప్రకృతి సిద్ధంగా ఏర్పడినటువంటి ద్వీ ద్వీపాలు కావచ్చు, అక్కడ ఉండేటటువంటి ఆహ్లాదకరమైనటువంటి వాతావరణం కావచ్చు, ప్రైవసీ కావచ్చు, వీటన్నిటి నేపథ్యంలోని మాల్దీవులకి ఏటా వేల కోట్ల రూపాయలు పర్యాటకం ద్వారా భారతదేశం నుంచి యాత్రికులు ఇస్తూ ఉంటారు. దీనిని కొంత నిరోధించాలనేటటువంటి ఉద్దేశంతో మన దేశంలో ఉండే లక్షద్వీప్ని ప్రమోట్ చేసేందుకు గాను ప్రధానమంత్రి రంగంలోకి దిగి లక్షద్వీప్లో ఉండేటటువంటి సౌకర్యాలు, లక్షద్వీప్లో ఆయన విశ్రాంతి తీసుకుంటున్నటువంటి దృశ్యాలతోటి ఆయన కొంత ప్రచారాన్ని ప్రారంభించడంతో మాల్దీవ్స్ కొంత వ్యతిరేక భావంతో స్పందించడము, కనీసం ఇక్కడ మాల్దీవ్లో ఉండేటటువంటి సౌకర్యాలు పదవంతు కూడా ఉండవు, ఈ చెత్తతోటి కూడుకున్నటువంటి ఈ ప్రాంతం లక్షద్వీప్ లాంటివి అంటూ నెగిటివ్ ప్రచారం చేయడము, దాని పట్ల ఇండియన్ సెలబ్రిటీస్ కూడా తీవ్రంగా స్పందించడము, బాయ్కాట్ మాల్దీవ్స్ అనే నినాదం తీసుకుంటూ మాల్దీవ్స్కి వెళ్ళేటటువంటి తమ టిక్కెట్లను కానీ బస వసతి సదుపాయాలను కానీ రద్దు చేసుకోవడం, దీనివల్ల కొన్ని వేల కోట్ల రూపాయలు మాల్దీవ్స్ నష్టపోవడం అనేది జరిగింది. నిజానికి మాల్దీవ్స్ లాంటి చిన్న దేశము భారత పర్యాటకం మీద చాలా పెద్ద ఎత్తున ఆధారపడి ఉంది. అంతేకాకుండా రక్షణ రంగంలో కూడా భారతదేశము తగినంత మద్దతుని ఇవ్వడము భారతదేశం వల్లే రక్షణ పరంగా స్వావలంబనకి మాల్దీవ్స్కి సాధ్యమవుతుంది. అందువల్ల ఇప్పుడు వాస్తవిక పరిస్థితుల్లోకి వచ్చిన తర్వాతే మళ్ళీ భారతదేశంతో సంబంధాలను పునరుద్ధరించుకోవడానికి ఒక నిదర్శనగా మన ప్రధానమంత్రి అక్కడ స్వాతంత్ర దినోత్సవ వేడుకల్లో ముఖ్య అతిథిగా పాల్గొనడాన్ని మనం చూడాల్సి ఉంటుంది. ఇప్పుడు మాల్దీవ్స్కి మన నుంచి ఆర్థికపరమైనటువంటి వెన్నుదన్ను కావాల్సింది. యాభై మిలియన్ డాలర్ల మేరకు మనం ఇప్పటికే వెసులుబాటు కల్పిస్తూ ఆ దేశం ఆర్థిక సంక్షోభంలో పడకుండా కాపాడాము. తర్వాత రెండు దేశాల మధ్య వాణిజ్యపరమైనటువంటి విషయాల్లో కూడా అనేక రకాలైన వెసులుబాట్లు మనం ఇస్తున్నాం. అందువల్ల ఆర్థిక పరంగా మన దేశ అవసరము మాల్దీవ్స్కు ఉంది. ఇంకా చూస్తే కనుక వ్యూహాత్మకమైనటువంటి స్ట్రాటజీస్ పరంగా మాల్దీవ్స్ యొక్క సహకారము మనకి అవసరం ఉంటుంది. ఎందుకంటే ఈ చుట్టుపక్కల చూస్తుంటే కనుక చైనా భారతదేశం చుట్టుపక్కల ఉన్న మిత్ర దేశాలతో సంబంధాలను పెంచుకుంటూ నేపాల్ కావచ్చు, శ్రీలంక కావచ్చు, పాకిస్తాన్ కావచ్చు, బంగ్లాదేశ్ కావచ్చు, ఇటువంటి అన్ని దేశాలతోటి చైనా గతంలో ఈ దేశాలు ఇటు బంగ్లాదేశ్, శ్రీలంక, నేపాల్ వంటి దేశాలు భారత్కి అనుంగు మిత్రులుగా సోదరులుగా ఉన్నటువంటి దేశాలతోటి ఇప్పుడు చైనా ఇన్ఫ్లుయెన్స్ పెంచుకుంటూ తీవ్రమైనటువంటి ప్రభావాన్ని భారతదేశం మీద పడేలా చేస్తూ ఉంది. ఈ నేపథ్యంలో మాల్దీవ్స్ లాంటి దేశాలతోటి కొంత మైత్రి సంబంధాలు పెంచుకోవడము, మనకి నమ్మదగినటువంటి మిత్రులు ఉన్నారు అనేటటువంటి భావాన్ని కలిగించడం అనేది భారతదేశానికి అంతర్జాతీయ దౌత్యంలో చాలా అవసరం. అందువల్లనే ఆ క్రమంలో భాగంగానే నిజానికి ఆర్థికంగా మనకి మనకంటే కూడా చాలా అవసరం మాల్దీవ్స్కు ఉంది, మన దేశం యొక్క అవసరం. అయినప్పటికీ వ్యూహాత్మకమైనటువంటి భాగస్వామ్యానికి మనకి మాల్దీవ్స్ లాంటి చిన్న దేశాల సహకారం కూడా అవసరము. అంటే చైనా లాంటి పెద్ద దేశాలకి ఒక వార్నింగ్ లాగా చూపించాలంటే మాకు కూడా మా చుట్టుపక్కల మిత్రులు ఉన్నారు అనేటటువంటి సంకేతాలు పంపాలంటే కనుక మనము ఈ స్నేహ సంబంధాలను పెంచాల్సినటువంటి అవసరం ఉంటుంది. దానికి నిదర్శనగానే ఈ రోజున మనం ప్రధానమంత్రి పర్యటనని చూడాల్సి ఉంటుంది.